నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో ఎందుకోసము అని అంటే అండి, మనీ పరంగా చాలా ఇబ్బంది పడుతున్నాం అక్క, మాకు అనుకున్న టైంకి డబ్బు మా చేతికి అందటం లేదు. అలా అందాలి అని అంటే కనుక మనం చేయవలసిన ఒక పరిహారం ఏంటి, అందుకు తగిన శక్తివంతమైన బీజ మంత్రాలు ఉన్నా కూడా చెప్పండి అక్క అని చాలామంది అడుగుతూ ఉన్నారండి. అలా శక్తివంతమైన ఒక మంత్రాన్ని ఈరోజు చూడబోతున్నాము. మనం కనుక ఉదయం లేవగానే ఒక 11 సార్లు ఈ మంత్రాన్ని కనుక అనుకోగలిగితే మనం 24 గంటల్లో అండి మనం ఏ డబ్బు కోసమైతే ఎదురు చూస్తున్నామో మనకి రావాల్సిన డబ్బు కానీ, ఇంకా ఇతరులు ఎవరైనా సరే ఇవ్వవలసిన డబ్బు కానీ ఏదైనా సరే 24 గంటల్లో తిరిగి రావడం అనేది ఖాయమండి. ఇంకా ఆ మంత్రం ఏంటి, ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. ఇంకా అండి వీడియోలోకి వెళదాం. రోజు కూడా అండి పొద్దున్న లేచిన దగ్గర నుంచి మనకి అనేక రకమైన ఖర్చులు అనేవి ఉంటూ ఉంటాయండి. వాటన్నిటికీ కూడా డబ్బు అనేది చేతిలో లేకపోతే కనుక నిజంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఒక్కొక్కసారి టెన్షన్ అవుతూ ఉంటాం, అందరి మీద అరుస్తూ ఉంటాం. ఇంట్లో ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే అండి, మగవాళ్ళు బయటికి వెళుతున్నారు, సంపాదిస్తున్నారు అని వాళ్ళు సంపాదించిన డబ్బు అంతా కూడా ఖర్చులకే సరిపోతే ఏం చేర్చిపెట్టలేకపోతున్నామే, పిల్లలు అడిగింది కొనలేకపోతున్నామని బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. అలా లేడీస్ అయినా సరే, ఇప్పుడు జెంట్స్ మట్టుకే కాదండి, లేడీస్ కూడా ఎంతోమంది ఉద్యోగాలకు వెళుతున్నారు, సంపాదిస్తున్నారు. అందరికీ కూడా అండి ఎంతో కొంత వాళ్ళ కోసం సేవింగ్స్ అనేది అవసరం. అంతేకాకుండా మనకి అవసరమైన డబ్బు అనేది టైంకి మన చేతికి అందాలి అని అన్నా, వచ్చిన డబ్బు అనేది మన చేతిలో నిలుపుకోవాలి అని అన్నా కూడా అండి, మనం కొన్ని మంత్రాలను కానీ పరిహారాలను కానీ పూజలు అవన్నీ కూడా మనం చేయడం అనేది ఉత్తమం అండి. చాలామంది అడుగుతూ ఉన్నారు, ఇలా మనం హార్డ్ వర్క్ చేస్తున్నాం కదక్క, దానికి తగిన ఫలితం అనేది ఎందుకు ఉండటం లేదు అని అంటే కనుక మనకి ఏదైనా కొన్ని నెగిటివ్ శక్తులు అనేవి అడ్డుపడవచ్చు. టైంకి మన టైంకి ఆ డబ్బు అనేది దొరకటం లేదు అంటే కనుక ఏదైనా సరే ఒక కర్మఫలాల వల్ల ఒక కొంచెం లేట్ అవ్వచ్చు. అలాంటి సమయంలో మనం అనుకునే మంత్రాలే మనల్ని కాపాడుతూ ఉంటాయండి. అలా శక్తివంతమైన ఒక మంత్రం అండి ఈ మంత్రం అండి. మనం రోజు కూడా అండి ఉదయం లేవగానే మనం ఒక బ్రష్ చేసుకొని అయినా సరే ఈ మంత్రాన్ని అనుకోవచ్చు. ఉదయం లెగుస్తున్నాము, బ్రహ్మముహూర్తంలో చేసి చేస్తే కనుక ఇంకా మంచి అద్భుతం కనిపిస్తుందండి. ఒకవేళ బ్రహ్మముహూర్తం కాకపోయినా ఒక 7 గంటలకు లేసినా, 8 గంటలకు లేసినా, 6 గంటలకు లేసినా, మీరు ఎన్నింటికి లేసినా కూడా బ్రష్ చేసుకొని స్నానం చేయడానికి లేట్ అవుతుంది అని అనుకున్న వాళ్ళు లేవగానే ముందు water తాగేసి ఒక గ్లాస్ water తాగండి. బ్రష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగి అప్పుడు ఈ మంత్రాన్ని అనుకోండి. ఈ మంత్రం అండి నిజంగా ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుందండి. అక్క నేను ఇలాగ ఒకసారి చేసి చూశాను, నాకు చాలా బాగా పనిచేసింది. ఆ రోజు మధ్యాహ్నమే నాకు ఒక 25,000 అమౌంట్ రావాల్సి ఉందక్క. నేను అనుకుంటూ ఉన్నాను నాకు ఇన్ని రోజులు దొరకని ఒక అమౌంట్ ఈ మంత్రం వల్ల నాకు ఫలించింది అని. అలాంటి సమయం అనేది కూడా మనకి కలిసి రావాలండి. అందువల్ల ఇలాంటి ఒక విషయాన్ని మనం చేసుకోవాలి మర్చిపోకుండా అండి. ఇందుకోసం మనం స్పెషల్గా లేవాల్సిన అవసరం లేదు, ప్రత్యేకంగా ఖర్చు పెట్టాల్సిందా ఏమీ లేదు, ప్రత్యేకమైన ఒక వస్తువులు ఏమన్నా కావాలి అని ఏమీ లేదు. ఒక మంత్రాన్ని మనం అనుకుంటున్నాము, బ్రష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ water తాగి ఈ మంత్రాన్ని, శక్తివంతమైన ఒక మంత్రాన్ని అనుకునేటప్పుడు ఒక రూపాయి కాయిన్ని మన అరచేతిలో పెట్టుకొని ఈ మంత్రాన్ని అనుకోవాలండి. ఎందువల్లంటే ఆ లక్ష్మీదేవిని మనం అట్రాక్ట్ చేసుకోవటం కోసం, మనీ ఇవ్వమని చెప్పి మనం అడగడం కోసం ఎందుకు water తాగమంటున్నాము అని అంటే అండి, water తాగితే కనుక మన బాడీలో వచ్చేసి నిజంగా చాలా వరకు కూడా ఆరోగ్యానికి సంబంధించినంత వరకు కూడా water తాగితే మంచిదని మనకి పెద్దవాళ్ళు చెబుతూ ఉన్నారు. అలాగే చక్కగా water తాగేసి అప్పుడు ఈ మంత్రాన్ని మీరు అనుకోండి. అరచేతిలో ఒక 1 రూపీ కాయిన్ పెట్టుకొని మీకు ఎంతైతే అమౌంట్ రావాలి అని అనుకుంటున్నారో అది మనసులో తలుచుకొని ఈ మంత్రాన్ని ఒక 11 సార్లు జపించి చూడండి. ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః, ఓం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని చక్కగా నిదానంగా మీరు ఒక తూర్పు దిక్కుగా కూర్చొని, కింద కూర్చొని అయినా సరే, మామూలుగా మీరు ఏ పని చేసుకుంటూ అయినా సరే అనుకోవచ్చండి. మామూలుగా ఎందుకోసమని ప్రత్యేకంగా చేయాలని ఏమీ లేదు. మీరు మనసులో అనుకుంటూ మీ పనులు చేసుకుంటూ ఒక 5 నిమిషాల పాటు టైంని మిగతా పనులు చేసుకుంటూ, అంటే మీరు ఈ దీని మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ నాకు ఈ డబ్బు అనేది తిరిగి వస్తుంది, ఖచ్చితంగా తిరిగి వస్తుంది, అమ్మవారు నాకు సాయం చేస్తారు అని. మహాలక్ష్మి అమ్మవారి మంత్రం అండి ఇది. చక్కగా పొద్దున్నే లేవగానే అనుకోండి, 1 రూపీ కాయిన్ని చేతిలో పెట్టుకొని రోజు కూడా ఆ 1 రూపీ కాయిన్ అయినా సరే మీరు రోజు ఉపయోగించుకోవచ్చు. ఆ తర్వాత అనుకున్న తర్వాత 1 రూపీ కాయిన్ మీ పర్సులో పెట్టుకోండి ఫ్రెండ్స్. నిజంగా మీకు రావాల్సిన డబ్బు అనేది ఒక మ్యాజిక్ లాగా ఎలా అయితే పనిచేస్తుందో, మ్యాజిక్ ఎలా ఉపయోగపడుతుందో అలాగా మీ డబ్బు ఖచ్చితంగా 24 గంటల్లో మీ చేతికి వచ్చి అందుతుందండి. మీకే తెలుస్తుంది ఈ మంత్రం ఎంత శక్తివంతమైనదాన్ని. అలా అనుకోవడం బిగించేసిన తర్వాత ఇంకా అసలు మనం అనుకోకుండా ఉండనే ఉండమండి. ఉదయం లేవగానే మీరు అరచేతులను రుద్దుకుంటూ కళ్ళకద్దుకొని అనుకున్నా సరే, లేదంటే ఒక గ్లాస్ water తాగేసి మీరు అనుకున్నా సరే చాలా బాగా పనిచేస్తుందండి. మీరు ఒక్కసారి ఈ మంత్రాన్ని ప్రయత్నించి చూడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.